ఈ రైతు గాథ విన్న తర్వాత నాకు చాలా బాధేసింది. అసలు ఏం జరిగిందో చూద్దాం. తనకున్న 3.5 ఎకరాల్లో గత సంవత్సరం డిసెంబర్ 12న 2.5 ఎకరాలు, ఈ సంవత్సరం జనవరి 18న ఎకరం అయితే ఈ చామంతి వేసుకున్నారు.
ఈ చామంతి సాగు చేస్తున్న రైతు పేరు నారాయణ రెడ్డి గారు. ఈయనది రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం రామంతపూర్ గ్రామం.
మొక్కకి 3 రూపాయల చొప్పున ఎకరానికి 30,000 మొక్కల్ని కోల్కతా నుంచి తెప్పించుకున్నారు. వాటిని బెడ్ల పైన 2 వరుసల్లో నాటుకొని కర్రలు దారాల సహాయంతో సపోర్ట్ ఇచ్చి మొక్క పెరుగుదల బాగుండటానికి నాటిన మరుసటి రోజు నుండి నెల రోజుల పాటు ఎకరానికి 250 LED బల్బులను పెట్టుకుని కొమ్మలు బాగా రావడానికి 20వ రోజు 40వ రోజు 2 సార్లు పించింగ్ చేసి మొక్కలకు 3 లక్షలు, కట్టెలకు 1.5 లక్ష, బల్బులకు 1 లక్ష, ఇంకా దున్నకం, కలుపు, కోత ఇలా అన్ని కలిపి దాదాపు 8 లక్షలు ఖర్చు పెట్టి ఇంత రిస్క్ తీసుకుంటే ముందేసిన 2.5 ఎకరాల భాగం సరిగ్గా పంట చేతికొస్తుందన్న సమయాన వడగళ్ల వానొచ్చి పంట ఈ రకంగా దెబ్బతింది. ఇప్పుడు ఈ పంట అమ్ముడుపోయే పరిస్థితి కూడా లేదని రైతు చెప్తున్నప్పుడు నాకు నిజంగా చాలా బాధేసింది.
వడగండ్లు వచ్చే సమయానికి తర్వాత వేసిన ఎకరంలో పూత లేకపోవడం వల్ల నష్టం జరగలేదని, దాని నుండి కనీసం పెట్టుబడైనా తీసుకోవచ్చని రైతు ఆశిస్తున్నాడు.